శ్రీమతే రామానుజాయ నమః. ఏకాదశి ఘనవ్రతము ఆహా ఏమని తెల్పుదు వెలలేని ఫలము। ఏకాదశి ఘనవ్రతము ఆహా ఏమని తెల్పుదు వెలలేని ఫలము। ఏకాదశి ఘనవ్రతము। మున్ను రుక్మాంగదుడాయంబరీషుడు, మున్ను రుక్మాంగదుడాయంబరీషుడు, చెన్నానల భీష్ముండు చేసిన వ్రతము। చెన్నానల భీష్ముండు చేసిన వ్రతము ఏకాదశి ఘనవ్రతము। రుక్మాంగదునీ వ్రతరూఢి నియమనకు, రుక్మాంగదునీ వ్రతరూఢి నియమునకు, పాపుల శిక్షింప పని తొలగిపోయే, పాపుల శిక్షింప పని తొలగిపోయే ఏకాదశి ఘనవ్రతము। ఘనంబరీషుడు ముని విష్ణు చక్రమున, ఘనంబరీషుడు ముని విష్ణు చక్రమున, పనిపాడి సాధించి వ్రతమాచరించే, పనిపడి సాధించి వ్రతమాచరించే ఏకాదశి ఘనవ్రతము। ఇలలో నా భీష్ముండు ఈ వ్రతమును చేసి, ఇలలో నా భీష్ముండు ఈ వ్రతమును చేసి, అలమృత్యు దేవత అట్టేయోడించే, అలమృత్యు దేవత నట్టేయోడించే ఏకాదశి ఘనవ్రతము। రాజాయోగులకెల్లా రంజిల్లు ఈ వ్రతము, రాజాయోగులకెల్లా రంజిల్లు ఈ వ్రతము, రాజిత భవ్య స్వరాజ్యమి వ్రతము, రాజిత భవ్య స్వరాజ్యమి వ్రతము ఏకాదశి ఘనవ్రతము। తనువు చిక్కినటంచు ఆధైర్యపడనేల, తనువు చిక్కినటంచు ఆధైర్యపడనేల, తనువు శాశ్వతమా ఈ ధరలో నెవ్వరికీ, తనువు శాశ్వతమా ఈ ధరలో నెవ్వరికీ ఏకాదశి ఘనవ్రతము. నీటి బుగ్గ వంటి బూటక దేహమున, నీటి బుగ్గ వంటి బూటక దేహమున, కాటికి ఈ భ్రమత ఏటికి మమత, కాటికి ఈ భ్రమత ఏటికి మమత ఏకాదశి ఘనవ్రతము. ఇలలో నా జన్మించి పలు పాపములు చేసి, ఇలలో నా జన్మించి పలు పాపములు చేసి, చెడిపోవా మనకేల చేయుడి వ్రతము, చెడిపోవా మనకేల చేయుడి వ్రతము ఏకాదశి ఘనవ్రతము. దశమి నాడే కాభుక్తము చేసి యావాలా, దశమి నాడే కాభుక్తము చేసి యావాలా, శుచితో ఏకాదశి శుష్కోపవాసం, శుచితో ఏకాదశి శుష్కోపవాసం ఏకాదశి ఘనవ్రతము. పిండి కన్నను పండ్లు, పండ్లు కన్నను పాలు, పిండి నన్నను పండ్లు, పండ్లు కన్నను పాలు, పాలు కన్నను నీరు పవనము మేలు, పాలు కన్నను నీరు పవనము మేలు ఏకాదశి ఘనవ్రతము. ద్వాదశి పారాయణ తగచేసి ఆనాడు, ద్వాదశి పారాయణ తగజేసి ఆనాడు, మోదమున అతిథుల పూజింపవలయు, మోదమున అతిథుల పూజింపవలయు ఏకాదశి ఘనవ్రతము. చెడ్డ మాటలు మాని చెడు కార్యములు విడిచి, చెడ్డ మాటలు మాని చెడు కార్యములు విడిచి, చెడ్డ సహవాసంబు చేయంగ తగదు, చెడ్డ సహవాసంబు చేయంగ తగదు ఏకాదశి ఘనవ్రతము. రామ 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 రామాయనుచు, రామ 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 రామాయనుచు, రాముని మదిలోన పూజింపవలయు, రాముని మదిలోన పూజింపవలయు ఏకాదశి ఘనవ్రతము. భక్తియు కల్గును ముక్తియు కల్గును, భక్తియు కల్గును ముక్తియు కల్గును, శక్తియు కల్గును సర్వేశ్వర కృపతో, శక్తియు కల్గును సర్వేశ్వర కృపతో ఏకాదశి ఘనవ్రతము. పురుషవర్యులారా తరుణిరత్నములారా, పురుషవర్యులారా తరుణిరత్నములారా, వరపుత్రులారా ఈ వ్రతము గైకొనుడు, వరపుత్రులారా ఈ వ్రతము గైకొనుడు ఏకాదశి ఘనవ్రతము. ఆహా ఏమని తెల్పుదు వెలలేని ఫలము ఏకాదశి ఘనవ్రతము. ఆహా ఏమని తెల్పుదు వెలలేని ఫలము ఏకాదశి ఘనవ్రతము. శ్రీమతే రామానుజాయ నమః.